శంకరుల వారిని జగద్గురువు అని ఎందుకంటారు స్వామివారు?
శంకరుల వారిని జగద్గురువులు అని ఎందుకంటారు అనంటే, అసలు గురువు అంటే ఎవరు? శిష్యుడి యొక్క ఆత్మోద్ధరణ కోసం కావాల్సినటువంటి మార్గదర్శనాన్ని చేసేవాడు, ఆయన్ని గురువు అని అంటాం. ఎవరైతే ముందు అసలు ఆ ఆత్మోద్ధరణ యొక్క మార్గాన్ని తాను ముందు తెలుసుకోవాలి, చక్కగా తెలుసుకొని తెలుసుకున్నటువంటి విషయాన్ని సరైనటువంటి శిష్యుడికి ఉపదేశించాలి. ఇలా చేసేటటువంటి వాడినే గురువు అని అంటారు. కాబట్టి శిష్యుడికి ఏది హితమో దాన్ని ఉపదేశించేటటువంటి వాడిని గురువు అని అనాలి. జగత్తుకి గురువు అనంటే మరి జగత్తుకి ఏది హితమో దాన్ని ఉపదేశించేటటువంటి వారు అయి ఉండాలి. అలా ఉపదేశించాలంటే ముందు తాము తెలుసుకొని ఉండాలి. దాన్ని ఏది హితమో, జగత్తుకి ఏదైతే హితమో దాన్ని తెలుసుకొని ఉండాలి, దాన్ని జగత్తుకి బోధించాలి. కాబట్టి అటువంటి వారిని జగద్గురువు అని అంటారు. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఏ దేశంలో అయినా, ఏ మూలైనా ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, వాడు ఈ దేశం వాడు ఆ దేశం వాడు అనే తేడా లేదు, ఈ జాతి వాడు ఆ జాతి వాడు అనే తేడా లేకుండా, ఈ మతం వాడు ఆ మతం వాడు అనే తేడా లేకుండా, ఈ వయసు వాడు ఆ వయసు వాడనో అథవా ధనవంతుడనో ధనవంతుడు కాదనో, పండితుడో పామరుడో, ఈ ఏ విధమైనటువంటి తేడా లేకుండా ఏ మూలనున్నటువంటి ఒక వ్యక్తి అయినా సరే వాడి జీవితంలో నేను నాకు ప్రాప్తించినటువంటి మనుష్య జన్మని సార్థకపరుచుకోవాలంటే ఏం చెయ్యాలి అనే ఒక ప్రశ్నని వేసుకున్నప్పుడు దానికి సరైనటువంటి సమాధానం ఎవరి నుంచి అయితే మనకి లభిస్తుందో వారిని జగద్గురువులు అని అనాలి. జీవితం సార్థకం అవ్వాలి అంటే ఏం చేయాలి? ఏదో చదువుతున్నాము, చదువుకుంటున్నాము, స్కూల్కి వెళ్తున్నాము, కాలేజీకి వెళ్తున్నాము, చదువుకున్నాము, మంచి ఉద్యోగం సంపాదించాము, మంచి డిగ్రీలు సంపాదించాము, ఏదో పెద్ద ఉద్యోగాలు సంపాదించాము, ప్రమోషన్లు సంపాదించాము, కోట్ల కోట్లు డబ్బు సంపాదించాము, పెద్ద పెద్ద ఇళ్ళు కట్టాము, ఇల్లు పరివారం అంతా పెద్దది ఉంది, పెద్ద పరివారం అధికారం అంతా ఉంది. ఇదంతా ఉండడం వల్ల ఏమవుతుంది? జీవితం సార్థకం కాదు. జీవితాన్ని నడిపించడం మాత్రమే దీనివల్ల సాధ్యమవుతుంది. చదువుకోవడం, సంపాదించడం, కష్టపడడం, దీనంతటి వల్ల ఏమవుతుంది? జీవితంలో మనకేది తక్కువ కాకుండా, బతికినంతకాలం మనకేది తక్కువ కాకుండా చేతిలో చక్కగా డబ్బు ఉంటుంది, బతకడానికి దానికంతా ఏర్పాట్లు చేసుకోవడానికి ఇది సరిపోతుంది. కానీ దీనివల్ల జీవితం సార్థకం అవ్వదు. ఇప్పుడు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించాం, ఎన్నో కోట్లు సంపాదించాం, ఎన్నో చేస్తున్నాం, ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉన్నాయి, వాహనాలు అన్నీ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో దేన్నైనా మనం తీసుకెళ్ళగలుగుతామా? చివరికి దేన్ని తీసుకెళ్ళాం. లేదంటే నేను చాలా పెద్ద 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 చదువులు చదివాను, ఎక్కడో విదేశాలకు ఎక్కడో వెళ్ళి యూనివర్సిటీలో చదువుకొని వచ్చాను, సర్టిఫికెట్లు సంపాదించాను, పెద్ద ఉద్యోగం సంపాదించాను, లక్షలు కోట్లు సంపాదించాను, అంతా సంపాదించాను, అదంతా వాస్తవమే, దాంట్లో ఏం లేదనట్లేదు. చాలా ఒక లౌకికమైనటువంటి వ్యావహారిక ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు పేరు పొందావు, అందులో ఏ విధమైన సందేహం లేదు, కాదనట్లేదు.
ఎంతో పెద్ద పేరు వచ్చింది, అందరూ గౌరవిస్తున్నారు, అదంతా వాస్తవమే. నువ్వు చేసినటువంటి పనుల వల్ల లోకంలో చాలామంది ఉపయోగాన్ని పొందుతున్నారు, అదంతా వాస్తవమే. కానీ ఇవన్నీ చేయడం వల్ల నువ్వు ఏదైతే సంపాదించావో దాన్ని ఇక్కడి నుంచి నువ్వు తీసుకెళ్ళగలుగుతావా?
లేదు.
తీసుకెళ్ళలేవు. ఈ లోకంలో నువ్వు చాలా గొప్పవాడు అంటున్నావు, అందులో మేమేం సందేహం లేదు, నేను నీకు గౌరవిస్తాను, అందరూ గౌరవించాల్సిందే నువ్వు చేసినటువంటి గొప్ప పనులకి, అందులో ఏం సందేహం లేదు. కానీ దీన్ని చేయడం వల్ల మనం ఏం సాధించామో దాన్ని కేవలం ఈ శరీరంలో మనం ఉన్నంత వరకు మాత్రమే ఉపయోగించుకోగలుగుతాం. మన ఇళ్ళు, వాకిళ్ళు, డబ్బు, ఆస్తి ఇవన్నీ కూడా మనం శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే మనకి పనికొస్తాయి. ఆ తర్వాత మనతో పాటు తీసుకెళ్ళలేం. కానీ అదే ఆస్తిపాస్తుల్ని కనుక మంచి పనుల కోసం వినియోగిస్తే అది పుణ్యంగా మారుతుంది. ఆ పుణ్యాన్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఎంతో కష్టపడి ఎన్ని కోట్లు సంపాదించినా కూడా అవన్నీ ఊరికే అక్కడే ఉంటే వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. ఆ సంపాదించినటువంటి కోట్ల ఆస్తులు వాటన్నింటినీ కూడా ఇతరులకు అవసరం ఎవరికైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి కనుక మనం ఉపయోగించామనుకోండి, పుణ్యం సంపాదించడం అంటే ఏమిటి? దేవత భగవంతుడి ఆరాధన చేయడం, పరోపకారం చేయడం, ఇదే పుణ్య సంపాదన అని అంటే. ఈ రెండు చేస్తే చాలు పుణ్యాన్ని సంపాదించినట్టు. కాబట్టి ఒక సమస్యకి పరిహారం ఏమిటి, ఆ సమస్య యొక్క మూలం ఏమిటి, అసలు సమస్యలే రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి, వీటన్నిటికీ కావలసిన మార్గదర్శనం శంకరుల గ్రంథం నుంచి మనకి లభిస్తుంది. దీంతోపాటు సర్వోత్కృష్టమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని వారు ఉపదేశించారు. దీని ద్వారా మనం జీవితాన్ని ఎలా సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయం యొక్క మార్గదర్శనం మనకి లభిస్తుంది. కాబట్టి ఏ మనిషి అయినా సరే ఈ ప్రపంచంలో సృష్టిలో ఉండే ప్రతి మనిషికి జీవితాన్ని సార్థకపరుచుకోవడం అనేది ఆవశ్యకమైనటువంటిది. సార్థకపరుచుకునే ప్రయత్నం చేయకపోతే వాడు మనిషే కాదు, మనిషి అనడానికే వీల్లేదు. అంటే తేడా లేదు, వాడికి ఇతర ప్రాణులకి తేడా లేదు. అదేమిటంటే నాకు ఇటువంటి శరీరం, ప్రాణులకు అలాంటి శరీరం ఉంది కదా, కాబట్టి నేను మనిషి కాదని ఎలా అంటారు అని అనొచ్చు. శరీరం గురించి మాట్లాడట్లేదు, దీని ద్వారా చేయవలసిన పనుల గురించి మాట్లాడుతున్నాం.
అద్భుతం.
కాబట్టి ఇది అక్కడ ఉన్నట్టు. కాబట్టి అందరి యొక్క జీవితాలు సార్థకం అవడానికి ఏం కావాలో దాన్ని ఉపదేశించింది శంకరులు. కాబట్టి వారిని మనం జగద్గురువులు అని అంటున్నాం.
అద్భుతం.